హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను ఈ మునగాకుతో పొడి చేస్తున్నానండి. మునగాకు కారం పొడికి కావాల్సిన ఒక కప్పు అవసరం తీసుకున్న, 3 ఎల్లుల్లిపాయలు, 3 స్పూన్ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకున్నా. ఈ ఒట్టి మిరపకాయలు ఇట్లా 2 ముక్కలుగా కట్ చేసిన. ఒక కప్పు పొయ్యి ముట్టించి బాండి పెట్టాను. ఇప్పుడు అవిసెలు, జీలకర్ర నూనె లేకుండా వేపుకోవాలి. ఇవి కొంచెం ఇట్లా చిటపట అనకముందే నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా ఇక నువ్వులు కూడా వేగినవి. ఇందులో నూనె వేసి ఎంపుకోవద్దు. నూనె ఇప్పుడు పల్లీలు వేసిన, పల్లీలు కూడా వేపుకోవాలి. ఇవి కూడా నూనె లేకుండా వేపుకోవాలి. పల్లీలు సిమ్లో పెట్టుకొని ఇట్లా దూరగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక సగం పావు నూనె వేస్తున్నా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు బాగా వేగినాయి. వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. ఇది ఆల్రెడీ నూనె వేసి మిరపకాయలు వేపాను కాబట్టి నువ్వులు అవిసెలు వేపుకున్నాం కదా, అవి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా పట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు కూడా పట్టుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని మిరపకాయలు కూడా. ఇప్పుడు వేపుకున్న మునగాకు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అన్ని పొళ్ళు పట్టుకొని ఒక దగ్గర ఇది పల్లీల పొడి, మునగాకు పొడి, కారం పొడి పోసాను ఒక దగ్గర. ఇందాక ఎల్లిపాయ కూడా మిక్సీ పట్టాను కదా, అది కూడా బాగా ఇట్లా కారం పొడిలో కలుపుకోవాలి. కారం పొడిలకు తాలింపు పెట్టానండి. ఒక్క పావు నూనె వేసాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకేసి కొంచెం.